మంది మార్బలంతో వచ్చావన్న మాట.
మీ అక్రమాన్ని ఎదిరించడానికి చట్టాన్ని తోడు తీసుకొచ్చాను.
చట్టానికి ఎంత దుర్గతి పట్టింది భూషయ్య. ఎస్ఐ గారు కూర్చోండి.
పదినీదేవి గారు, తన కూతురు కుమారి సుధను మీరు అక్రమంగా నిర్బంధించి ఉంచారని నాగభూషణరావు గారు కేసు పెట్టారు.
ఇన్స్పెక్టర్, సుధ ఆయన కూతురని గ్యారంటీ ఏమిటి?
కూతురు కాకపోతే కేసు పెట్టవలసిన అవసరం ఆయనకేముంది?
అలాగా, అయితే ఆవిడ ఎప్పుడు పుట్టిందో ఆయన చెప్పమానండి.
1960 జనవరి 14 సంక్రాంతి నాడు పుట్టింది.
కాదు.
అవును, 1960 జనవరి 14 సంక్రాంతి నాడు పుట్టింది.
అంటే సుధకి ఇప్పుడు 23 ఏళ్ళు అన్నమాట.
అవును, 23 ఏళ్ళు.
నిజం?
మనసా వాచా కర్మణ నా కూతురికి 23వ సంవత్సరం నడుస్తోంది.
ఇక చాలు. ఎస్ఐ గారు, తన కూతురికి మైనారిటీ తీరి మేజర్ అయ్యిందని మనసా వాచ కర్మణ అయిన 2 సార్లు ఒప్పుకున్నాడు.
మేజర్ అయితే మాత్రం వాళ్ళ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోంచి దౌర్జన్యంగా తీసుకురావడం నేరం.
ఎస్ఐ గారు, నన్నెవరు దౌర్జన్యంగా ఇక్కడ తీసుకురాలేదు. నేను అతను కోరి ఇష్టపడే వచ్చాను. అది ఎక్కడ చెప్పమన్నా చెప్తాను, ఎలా రాసిమన్నా రాసిస్తాను.
సుధా!
ఎస్ఐ గారు, పూర్వాపరాలు తెలియకుండా ఇలా ఇంటి మీద దాడి చేయటం సభ్యత కాదు.
I'm sorry madam. చూడండి మిస్టర్ నాగభూషణరావు గారు, ఇంకెప్పుడు చట్టంతో ఆడుకోకండి, మమ్మల్ని ఇలా అవమానించకండి. రండి.
కిష్టమూర్తి, అదొక నాయకురాలు నాగమ్మ, దాని చేతిలోనూ ఒక బాలచంద్రుడివి. చూస్తాను, అంతిమ విజయం నాదేనని రుజువు చేస్తాను.
అనవసరంగా అరవకు మావయ్య, నీ బుద్ధిలాగే నీ ఆరోగ్యం కూడా మంచిది కాదు. అట్టే అరిచావంటే హార్ట్ అటాక్ వచ్చి టప్పుని చస్తావు. నీ బాడీతో నాకు చాలా పనుంది. నువ్వు ఎంత గింజుకున్నా అంతిమ విజయం నాదే. ఈ మాట నీ నల్లగుండెల్లో గుర్తుపెట్టుకుని వెళ్ళిపో.
వాడు తెలుగులోనే చెప్పాను, నువ్వు నోరెత్తకు.
బాలచంద్రుడిని చంపాలంటే ఆయన ఎదిరించి లాభం లేదు గురుడా. బల్లెం తీసుకు పొంచి ఉండాలి, సమయం చూసి వెనకపోటు పొడిసేయాలి.
పొడి చేయడానికి ఆడు సామాన్యుడు కాదు, త్రినేత్రుడు.
వాడెంత గొప్పవాడైనా ఆడి ప్రాణం వేరే చోట ఉంది. తరతరాలుగా ఈ వీక్ పాయింట్ పట్టుకునే మంచిని మనం జయిస్తున్నాం గురుడా.
అది చెప్పేదేదో అర్థమయ్యేటట్టు చెప్పు.
ఈ ప్రపంచంలో వాడికి కావాల్సింది వాడి కుటుంబ సుఖం. తల్లి చెల్లి తమ్ముళ్ళు అంటే వాడికి పంచ ప్రాణాలు. ఆ ఇంటిని వాడు పువ్వులాగా చూసుకుంటాడు.
పువ్వులాగే చూసుకుంటాడో ఆకులాగే చూసుకుంటాడో మనకు అనవసరం. ఇప్పుడు మనం చెయ్యాల్సింది ఏంటో చెప్పు.
ఆ పువ్వుని రేకులు తీసి నలిపేశామనుకో, వాడు కుంగి కృషించి నశించిపోతాడు.
అయితే ఇప్పుడు మన సూపడాల్సింది ప్రాణప్రదంగా పెంచుకుంటున్న ఆ బొమ్మరిల్లు మీదన్న మాట.
అది.
అత్తయ్య, నళిని చూడటానికి మగపెళ్లి వాళ్ళు వస్తున్నారు. దగ్గరుండి అన్నీ జరిపించవలసిన వాడిని దూరం అయిపోయాను. అక్కడ పరిస్థితులు ఏమి బాగోలేదు. వెళదామంటే ఆ గడపలో కాలు పెడితే తాగి చస్తానంది అమ్మ. అంత మాటన్న తర్వాత ఎలా?
కన్నతల్లి కోపం ఎంతసేపు ఉంటుంది? ఇలాంటి శుభకార్యాల్లోనే విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకుంటారు. నిన్ను నీ వాళ్ళు కాదన్నా నీ బాధ్యత నిన్ను కాదనలేదుగా. వెళ్ళు, దగ్గరుండి అన్నీ జరిపించు.
బియ్యమందే చోటు చాలా గొప్పగా ఉండాలండి. ఈ పనికి మాలిన సంబంధం మీకెక్కడ దొరికిందండి? కట్టుకున్న మొగుడిని నట్టింట్లో చంపిందండి వాళ్ళ మేనత్త. మీరు ఆలోచించండి.
ఏమండి, వీడి లోపల వీడి మాటలు నమ్మకండి.
నమ్మకేం చేస్తాం? రజనీదేవి గారు వాళ్ళ మేనత్త అవునా కాదా?
అవును, కానీ
కానీ లేదు బోనీ లేదు, ఇలాంటి సంబంధం లోపల సంబంధం అస్సలు మాకొద్దు. పోనీ రకాల.
ఒరే కృష్ణమూర్తి,
గోపి, నాకు ఎలాగో కుదరటం లేదు. నువ్వు నా దగ్గరుండి పెళ్లి పనులన్నీ చూడరా.
ఏమీ చూడనక్కర్లేదు, అదిగో వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపోతున్నారా? ఏ,
మీ అత్తయ్య చెడిపోయిందని, ఆ గుణాలే మీ చెల్లెలికి వచ్చాయని లేనిపోని వెధవ కూతలు పూశాడు.
ఎవరు?
నళ్ళి మా చెల్లెలు. వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రాకుండానే వెళ్ళిపోతున్నారే.
వీధిలోనే తెలిసింది మీ ఇంటి బాగోతం.
మీరు విన్నది అబద్ధం. మా అత్తయ్య అలాంటిది కాదు.
బాబు, మీ అత్తయ్య ఒక దేవత, మీ ఇల్లు ఒక కోవెల. మీ మంచితనానికి మేము తగం. మమ్మల్ని వదిలిపెట్టండి బాబు.
అభం శుభం తెలియని ఆడపిల్ల మీద మీరు ఇలా నింద వేసి వెళ్ళిపోతే దాని భవిష్యత్తు ఏమైపోతుందో ఆలోచించండి. ఇప్పుడు మీరు నిజాలను నమ్మేవన్నీ అబద్ధాలను రుజువైతే మీరేం చేయగలరు? దయచేసి ఇంటికి రండి. మీకు ఇష్టం లేకపోతే పిల్ల నచ్చలేదని చెప్పేసి వెళ్ళిపోండి. అంతేగాని ఇలా ఈ నింద మా నెత్తిన మోపి వెళ్ళొద్దు, ప్లీజ్.
వద్దనే మేము చెప్పేది. ఆ పిల్ల వద్దు, ఆ సంబంధం వద్దు, మేము నవ్వుల పాలు కాను వద్దు. ఎక్కడే కారు చూస్తానేరా.
అమ్మా, ఇదిగోనమ్మా, ఈ డబ్బు సంపాదించలేదనే కదా వాడు అలా మాట్లాడింది. నా గోల్డ్ మెడల్ అమ్మి తెచ్చాను.
ఎందుకురా, ఏం చేసుకుంటాం? పీడలాగా నీడలాగా మనకు ఆ శని దాపరించిందిగా. అది చేసిన నేరానికి నింద నీ చెల్లెల మీద వేసి వెళ్ళిపోయారా వాళ్ళు?
నాకు తెలియకుండానే నేను ఎంతమంది జీవితాలకు అడ్డమైపోయాను. ఏ నేరం చేయకుండానే ఎంత పెద్ద దోషినైపోయాను. ఇది ఏ జన్మలో చేసిన పాపమో ఈ జన్మలో నేను అనుభవిస్తున్నాను.
అత్తయ్య, నువ్వు ఇలా నిరాశగా మాట్లాడితే నేను భరించలేను. కోటి గుంతలతో అవినీతి అరిస్తే మంచి చెడైపోతుందా? ఏం జరిగినా ఎవరేం అరిచినా నా అత్తయ్య గురించి నాకు తెలుసు.
ఒరిగే సమాజానికి మన ఏమిటో మనకు తెలిస్తే చాలదు. సమాజం కళ్ల ముందు మీ అత్తయ్య నిర్దోషం నిరూపించాలి. అసలు దుర్మార్గం ఈడ్చుకొచ్చి నిజం ఒప్పించాలి. అప్పుడే అన్ని పరిస్థితులు అందరి మనసులు కుదుట పడతాయి.
అవును అత్తయ్య, జరిగిన దానికి సంబంధించిన విలువైన ఆధారం ఒక్కరు దొరికితే చాలు, వాళ్ళ అన్యాయాన్ని నేను బద్దలు కొడతాను. ఏమైనా తెలిస్తే చెప్పత్తయ్య.
పద్మవ్యూహం నాశనానికి కారకుడైన సైంధవుడొకడున్నాడు. వాడు దొరికితే.
ఎవడు వాడు?
వర్మ. వాడికి సంబంధించిన ఫైలు నా దగ్గరుంది.
ఇలా దెబ్బ మీద దెబ్బలు తగులుతున్నాయి. బిడ్డల బ్రతుకులు ఏమైపోతాయి? పెదబాబుని ఇంట్లోంచి పంపి తప్పు చేశానా?
అమ్మా, ఎలా ఉందమ్మా? చెప్పమ్మా. అమ్మా చూడమ్మా,
ఏమిటి, ఏమైంది?
ఇందాక గుండెల్లో నొప్పిగా ఉందని పడిపోయిందిరా.
అమ్మా, అమ్మా, ఎందుకు దిగులు పడతావు? నేను బ్రతికే ఉన్నానుగా. బాధ్యతల నుంచి తప్పించుకునేంత పిరికేవాణ్ణి కాదు. నువ్వు కూడా అలా దిగాలు పడితే నేను తట్టుకోలేనమ్మా, తట్టుకోలేను.
ఇది మీ నాన్న ఆస్తి కాపాడాలని చనిపోయే ముందు నా భర్త సిద్ధం చేసుకున్న ఫైల్. ఇందులో ఉన్న వివరాలన్నీ చూసి నీ ఆస్తి నువ్వు కాపాడుకో బాబు.
ఆస్తి కాదత్తయ్య, వాళ్ళ దుర్మార్గాన్ని నిరూపించి నువ్వు నిర్దోషమని అందరి చేత ఒప్పిస్తాను.
26/1973 రాత్రి 7:30 హత్య గావింపబడ్డ ప్రముఖ లాయర్ చంద్రశేఖరం గారు హత్య కేసు కొన్ని సాక్ష్యాధారాల వల్ల తిరిగి విచారణ ప్రారంభించడానికి కోర్టు వారు అంగీకరించడమైనది.
ప్రముఖ లాయరు చంద్రశేఖర్ గారి హత్య కేసు తిరిగి విచారణ.
బాగున్నారా?
వర్మ, నువ్వా?
వర్మనే. సిలోన్ నుంచి ఇండియాకు వచ్చాను డబ్బు కోసం.
ఇంకా ఏం డబ్బయ్యా? అప్పుడు నీకు రావాల్సిన డబ్బు కానీ ఎక్కువ పట్టుకెళ్ళావుగా.
కానీ ఏం చేయను, ఇండియన్స్ సిలోన్లో ఉండకూడదని అక్కడి వాళ్ళు రెచ్చిపోయారు. నేను పెట్టుకున్న హోటల్ ధ్వంసం చేశారు. ఉట్టి చేతులతో తిరిగి వచ్చాను.
అందుకు మమ్మల్ని ఏం చేయమంటావు?
బతికి చెడ్డవాణ్ణి, ఇక్కడ అడుక్కు తింటూ బతకలేనుగా, అందుకని ఓ 20 లక్షలు ఇచ్చేయండి.
ఎంత బాబు?
ఓన్లీ 20 lakhs.
20 లక్షలు. ఏదో జేబులో ఉన్న బీడి ముక్కు అగ్గిపెట్టు అడిగినంత సులువుగా అడిగేశావు. నువ్వు అడిగినంత కాదు కదా, ఒక రూపాయి కూడా ఇవ్వం.
ఇవ్వకపోతే గొడవ అయిపోతుంది.
ఏం చేస్తావయ్యా?
ఏమైనా చేయగలను. లాయర్ చంద్రశేఖరాన్ని మీరు హత్య చేసినప్పుడు తీసిన ఫోటో. నువ్వెన్ని ఫోటోలు చింపేసినా దాని నెగిటివ్ నా దగ్గరే ఉంది.
వాడు అమాయకుడు, చిన్నతనమును. అయినా వర్మ, నువ్వు మా శత్రువా స్నేహితుడివా? చిన్ననాటి మిత్రుడివి. సిలోన్లో నష్టపోయి మరి వచ్చావు. ఏమిటి ఎలా నిలబడిపోవడం, ఏ పార్టీ లేకుండా? ఒరే రావుడు, పార్టీ ఏర్పాటు చేయి, రా వెళ్దాం రా. ఇదిగో నీకు కావాల్సింది ఏదో అక్కడ అడుగు, మేము ఇవ్వాల్సింది ఏదో ఇస్తాం. సరదాగా హాయిగా పరిష్కారం చేసుకుందాం రా. ఎన్నాళ్ళైంది? ఎన్నాళ్ళైంది?